నీడ చాలయ్యా. అందరం కలిసి నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. పాడదాం. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నాన్న మారువు తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరం కూడా ఒకసారి కళ్ళు మూసుకుందాం. చిన్న ప్రార్థన, దేవుని వాక్యం కొరకు ఒక చిన్న ప్రార్థన. దేవా, నీ మాట చాలు, నీ చూపు చాలు, నీ తోడు చాలు ప్రభువ మాకు. ఈ రాత్రికాల వేళ నీవు నాతో మాట్లాడు ప్రభు అని ఇక్కడ ఎవరైతే హృదయపూర్వకంగా దేవుణ్ణి అడుగుతున్నారో ఈ రాత్రి దేవుడు దర్శించనై ఉన్నాడు. ఆయన వాక్కు చేత బలపరచువాడై ఉన్నాడు. ఈ రాత్రి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. యేసు నాతో మాట్లాడు, నన్ను బలపరచు, నన్ను దర్శించు నాయన, నన్ను ధైర్యపరచు. మహాగణుడువైన తండ్రి, పరిశుద్ధుడువైన దేవా, ఈ రాత్రి కాల వేళ ప్రభువా నీ పాద సన్నిధిలో చేరి ఇదిగో నీ వాక్కులు నాయన వినడానికి నాకును మాకును మీరిచ్చిన నీ గొప్ప తరుణాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ వాక్కునైనా మమ్మల్ని బ్రతికించేది, మా బాధలలో నెమ్మది కలిగించేది నీ వాక్కు సుత్త వంటిదై బండబారిన ప్రతి హృదయాన్ని బ్రద్దలు చేసేదయ్యా నీకు వందనాలు. నీ వాక్కు అద్దము వంటిదై జీవితాలను దిద్దేది ప్రభువా నీకు స్తోత్రములు. నీ వాక్కు దీపము వంటిదై పాదముల్లో ఎటు వెళ్ళాలో నడిపించేది యేసయ్యా నీకు స్తోత్రములు. నీ వాక్కునైనా ఓ మా బాధలలో మాకు నెమ్మది కలిగించేది యేసయ్యా నీకు వందనాలు. ఇటువంటి దివ్యమైన నీ వాక్కు, వెండి బంగారముల కంటే విలువైన నీ వాక్కు, విలువలేని మా జీవితాలకు విలువనిచ్చే నీ వాక్కు ప్రభువా ఈ రాత్రి మీరు బయలుపరచబోచున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసు జుంటి తేనె ధారల కంటే మధురమైన నీ వాక్కు చేత చేదైన ప్రతి బ్రతుకును తీపిగా మధురముగా మార్చబోచున్నందుకు స్తోత్రాలు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, మా మధ్యలో మీరుండి నాతో మాతో మీరు మాట్లాడండి. నిద్ర మత్తు యేసు నామమున తొలగిపోవునుగాక. దుష్టుడైన అపవాది ఏ ఒక్క మాట కూడా ఎత్తుకొని పోకుండా ప్రతి ఒక్కరి హృదయాలలో 30, 60, 100 ఫలించునుగాక.
నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరం కూర్చుందాం దయచేసి. ఈ రాత్రికాలం.